Everyone, myself Nandu Naik, Nandu Army Academy director, Hyderabad. నేను ఈరోజు వీడియో చేయడానికి ముఖ్య కారణం, జీడీ రిజల్ట్ వచ్చిన తర్వాత చాలామంది విద్యార్థులు చేయాల్సిన ప్రయత్నము ఆపేసి నిర్లక్ష్యం వహిస్తున్నారు. మేము చేసేస్తాము, మేము కొట్టేస్తాము, మేము ఇరవై రెండు సెకండ్లో చేయగలుగుతామనే ఒక ఓవర్ కాన్ఫిడెంట్ తోటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను ఒక వీడియో చెప్తున్నాను. డియర్ స్టూడెంట్స్, అవకాశం వచ్చినప్పుడే దాన్ని పట్టుకోవాలి. ఒకసారి పట్టుకున్న తర్వాత ఎప్పుడు మనతోనే ఉండిపోయేటట్టుగా ప్రయత్నం చేసుకోవాలి. చాలామంది విద్యార్థులు వస్తారు, ఒక ఒక ప్రాపర్ వే అనేది లేదు. ఒక లక్ష్యం అనుకున్నప్పుడు ఆ లక్ష్యాన్ని చేరే వరకు ప్రయత్నం చేయట్లేదు. మధ్యలో ఆపడము, లేకపోతే నిర్లక్ష్యం వహించడము. అలాంటి నిర్లక్ష్యం చేస్తే మనము నెక్స్ట్ అవకాశం వచ్చినా నీ బాడీ నీకు సహకరించదు. కాబట్టి మీరు ఎవరైతే జీడీలో మంచి స్కోర్ వచ్చిందో, ఒకసారి నువ్వు ఉద్యోగం ఈవెంట్ కొట్టిన తర్వాత, ఉద్యోగం వచ్చిన తర్వాత, సరే నువ్వు ఆ ఉద్యోగం నీకు కంఫర్ట్ లేదు, కానీ ఆ ఉద్యోగము నీ యొక్క ఆలోచన శక్తిని పెంచుతుంది. నేను ఉద్యోగం సాధించాను, నేను అనుకుంటే ఇంకా ఉద్యోగం సాధించలేనా, నెక్స్ట్ ప్రయత్నాలు చేద్దామనే ఆలోచనతోటి అడుగు ముందుకెళ్తాం. కానీ వచ్చిన అవకాశాన్ని వదిలేసుకొని చూద్దాంలే అని అనుకుంటే చూస్తూనే ఉంటావు, నీ పక్కన ఉన్న వాళ్ళందరూ కొట్టుకొని వెళ్ళిపోతుంటారు. కాబట్టి డియర్, నిర్లక్ష్యం చేయకండి. ఇకనైనా మేలుకొని ప్రతిరోజు ఒక టూ అవర్స్ మీ యొక్క గ్రౌండ్ కొంచెం కేటాయించండి. ఒకవేళ జాబ్ వచ్చింది మంచిది, రాలేదంటే ఎటువంటి హెల్త్ డిసీజ్ లేకుండా ఆరోగ్యంగా దృఢంగా ఉండడానికి ఈ యొక్క ఫిజికల్ నీకు తోడవుతుంది. ఇంకా మెంటల్గా స్ట్రాంగ్ అవడానికి రోజు చేసే ఎక్సర్సైజ్ నీకు తోడవుతుంది. కాబట్టి నీ యొక్క ఆలోచన శక్తి నీకు ఆ ఫిజికల్ వే చేయడం వల్ల ఎప్పుడు చూసినా యాక్టివ్ ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నందు ఆర్మీ అకాడమీలో సొంత గ్రౌండ్ కలిగిన ఏకైక academy, already C P O batch, army, అదేవిధంగా S S C G D and R P F, A P constable, T S long term, అదేవిధంగా వెయిట్ లాస్ సంబంధించిన బ్యాచ్ కూడా కంటిన్యూ అవుతుంది. మీకు జెన్యున్గా అనిపిస్తేనే మీరు నందు ఆర్మీ అకాడమీలో రండి. మేము ఒకటే మా లక్ష్యం, పరోక్షంగా కాకుండా ప్రత్యక్షంగా ఒక పిల్లోడి పైన మనం ఎంత ఫోకస్ చేయగలుగుతామో ఆ పిల్లోడే పది మంది చెప్పగలుగుతాడు. అదే సోషల్ మీడియా. నేను రెండు వేల పద్దెనిమిది నుంచి అదే భావించాను. పది మందితో స్టార్ట్ చేశాను. ఇవాళ మూడు వేల మందికి ఇచ్చే విధంగా వచ్చానంటే because of వచ్చే పిల్లోడి పైన హండ్రెడ్ పర్సెంట్ మన ఎఫర్ట్ పెడితే వాడే వంద మందిని తీసుకొస్తాడు. ఈరోజు నా దగ్గర స్ట్రెంత్ పెరగడానికి కారణం కూడా నేను ఇచ్చిన ట్రైనింగే. దాంట్లో ఉద్యోగం సాధించిన తర్వాత పలానా దగ్గరికి వెళ్తే నువ్వు ఉద్యోగం సాధించగలుగుతావు, పలానా దగ్గరికి వెళ్తే ఈవెంట్ కొట్టగలుగుతావు అనే వేలో చెప్పిన తర్వాత వాళ్ళంతా వచ్చిన వాళ్ళు. కాబట్టి నిర్లక్ష్యం చేయకండి. ఇది ఒక కోచ్గా, ఒక నా బాధ్యతగా, ఒక చిన్న మోటివేషను చేయడానికి చేస్తున్న చిన్న ప్రయత్నము. మారితే మంచిది, మారకపోతే ఇంకా మంచిది. ఓకేనా? Thank you, thank you once again. జై హింద్, జై భారత్. నేను మీ నందు.